హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీస్ వచ్చి రెండు లేఅవుట్ రీసేల్ ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. మొదటిగా ఏరియా గురించి, అదేవిధంగా లేఅవుట్ ప్లాట్స్ గురించి మాట్లాడుకుందాం. ఏరియా వచ్చేది ధనలక్ష్మీపురం రోడ్డు వస్తుంది. దీన్ని ముత్తుకూరు రోడ్డు అంటారు. ముత్తుకూరు రోడ్డు అంటే అందరికీ తెలిసిన ఏరియా ఇది. ఇది కృష్ణపట్నం పోర్టుకి వెళ్ళే రోడ్డు. ఇది మనకి ముత్తుకూరు గేట్ దగ్గర స్టార్ట్ అయితే మనకి హరినాథపురం వస్తుంది. స్టార్టింగ్లో హరినాథపురం దాటగానే మనకి నేషనల్ హైవే వస్తుంది. నేషనల్ హైవే దాటగానే నారాయణ మెడికల్ కాలేజ్ వస్తుంది, నారాయణ హాస్పిటల్. దానికి ముందు వైపే ఇక్కడ పార్థసారథి లేఅవుట్ అని ఉంటుంది. పార్థసారథి దాని నగరాన్ని పిలుస్తున్నారు దీన్ని. ఈ రోడ్లో రైట్కి తీసుకుంటే ఇక్కడ ఒక ఆర్చ్ అయితే కనిపిస్తూ ఉంది. ఆర్చ్ నుంచి కొద్దిగా ముందుకు వెళితే అక్కడ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే కనిపిస్తుంది. చూడండి, నేమ్ కూడా కనిపిస్తుంది, పార్థసారథి నగర్ అని చెప్పి. ఇక్కడైతే ఫ్రంట్ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ స్టాట్యూ అయితే కనిపిస్తుంది. స్టాట్యూ నుంచి లెఫ్ట్ తీసుకొని మరలా రైట్ తీసుకుంటే అక్కడ ఒక గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్ అయితే ఒక మూడు అపార్ట్మెంట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అపార్ట్మెంట్స్ దాటగానే ఒక నాలుగు రోడ్ల కూడలి జంక్షన్ అయితే వస్తుంది. జంక్షన్కి ఆ కార్నర్ ప్లాట్ కాకుండా దాని నెక్స్ట్ ప్లాట్ కాకుండా ఆ మూడో ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేస్ అది, పడమర వాకిలి కలిగి ఉంది. అదేవిధంగా ఆ రోడ్డు మరలా మరలా లెఫ్ట్ తీసుకొని మరలా రైట్ తీసుకొని కొద్ది దూరం వెళ్తే అక్కడ ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. అది కూడా వెస్ట్ ఫేసు. ఈ రెండింటి యొక్క మెజర్మెంట్స్ వచ్చి నలభై ఇంటూ అరవై, వెడల్పు నలభై అడుగులు, పొడవు అరవై అడుగులు వస్తుంది. వీటి యొక్క మొత్తం అంకణాలు వచ్చేసి రెండు కూడా ముప్పై మూడు పాయింట్ మూడు మూడు అంకణాల సైట్ అయితే కలిగి ఉన్నాయి యాజ్ పర్ డాక్యుమెంట్. వీటి యొక్క టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉంది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్, మంచి లేఅవుట్, చక్కగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా మీకు అన్ని అనుమతులు అయితే కన్స్ట్రక్షన్కి అయితే వస్తాయి. లోన్ తెచ్చుకొని చక్కగా మీరు ప్లాట్ పర్చేస్ కమ్ కన్స్ట్రక్షన్ కింద మీరైతే హౌస్ అయితే మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, నిర్మించుకోవచ్చు. ఇక ఏరియా అబ్జర్వ్ చేస్తే మంచి రెసిడెన్షియల్ ఏరియా, బాగా అన్నీ కూడా ఇక్కడ అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అయితే కట్టుకొని ఉంటున్నారు. బిల్డర్స్ కూడా కట్టి అమ్ముతున్నారు. అదేవిధంగా ఓన్గా కట్టుకుని ఏరియాలో ఉంటున్నారు. చూడండి, ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు ఓల్డ్ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా చక్కగా రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అయింది. అన్నిటి కనెక్టివిటీ ఇక్కడ మనకు దగ్గరలోనే నారాయణ హాస్పిటల్ అయితే ఉంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అదేవిధంగా మన స్టార్టింగ్లో హరినాథపురం నుంచి మనకి చిల్డ్రన్ పార్క్ వెళ్ళే రోడ్లో మనకి అపోలో హాస్పిటల్ అయితే వస్తుంది. అదేవిధంగా చుట్టుప్రక్కల అన్నీ కూడా మనకి స్కూల్స్, కాలేజెస్ అయితే ఉన్నాయి. కార్పొరేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అన్నీ కూడా దగ్గరలో ఉన్నాయి. ఏరియా అయితే బాడుగులకు కూడా మంచి డిమాండ్ ఉండే ఏరియా. ఇక్కడైతే సొంతగా ఇల్లు కట్టుకొని ఉండడానికి ఇష్టపడుతున్నారు. అదేవిధంగా బాడుగులు కూడా మంచి డిమాండ్ ఉంది. చూడండి, ఇక ఫైనల్గా ప్రైస్ గురించి, ప్రైస్ వచ్చేసి అంకణం ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నటువంటి ప్లాట్ అపార్ట్మెంట్ల ప్రక్కన ఉన్నటువంటి ప్లాట్కి అయితే అంకణం మూడు లక్షల పదివేలు చెప్తున్నారు. అదేవిధంగా కొద్దిగా ముందుకు వెళితే అక్కడ వచ్చేసి అంకణం వచ్చేసి ప్లాట్ యొక్క అంకణం వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వారు ఈ కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. దీనిలో కూడా నెగోషియేషన్ అయితే ఉంది, మీరు నెగోషియేట్ చేసి తీసుకోవచ్చు. చక్కటి ప్లాట్స్ మీకైతే ఇండిపెండెంట్గా హౌస్ కట్టుకోవడానికైనా ఇంకా వేరే డెవలప్మెంట్కైనా ఉపయోగపడతాయి. ఎవరికైనా తెలిసిన వారికి అయితే వీడియో మీరు షేర్ చేయండి, వారికి ఉపయోగపడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.